ఈ పరిస్థితిలో మరి పవన్ కళ్యాణ్ గారు 2024 ఎన్నికల్లోనే సుగాలి ప్రీతి యొక్క అంశాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. మేము అధికారంలో చేపట్టిన తర్వాత ఫస్ట్ కేసు సుగాలి ప్రీతి తీసుకుంటామని చెప్పేసి, ఇప్పుడు డిఎన్ఏలను తారుమారైనవి అని చెప్పేసి ఎమ్మెల్యేలు మీరు అసెంబ్లీలో పోరాడండి, ఎమ్మెల్యేలు అసెంబ్లీలో పోరాడితే సిబిఐ తీసుకుంటుందా? అప్పుడు తెలీదా? సుగాలి ప్రీతి తల్లి కోరుకునేది అది కదా. మా సాక్ష్యాలను తారుమారు చేస్తున్నారు, మాకు సిబిఐ కావాలని అడిగితే ఇప్పుడు అంటే పవన్ కళ్యాణ్ ఏది చెప్తే అదే వేదం. జనసేన వాళ్ళకి ఏంటంటే పవన్ కళ్యాణ్ అప్పుడు సుగాలి ప్రీతి కేసుని వెలుగులో తీసుకురావడం కోసం దాదాపు 2 లక్షల మందితో ఒక ర్యాలీ లాగా చేశారు. అప్పుడు జన సైనికులందరూ అబ్బో మా హీరో అనుకున్నారు, ప్రశ్నించడం కోసమే పవన్ కళ్యాణ్ అన్నట్టుగా అసలు ఎవరికి భయపడ్డా అన్నట్టుగా ఉన్నారు. ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ మీ కేసులు డిఎన్ఏ తారుమారైందని చెప్పేసి అంటున్నారు. దీనికి ఆ అమ్మాయి మీరు 2024 ప్రచారంలో మా సుగాలి ప్రీతి కేసు వెలుగులో తీసుకొస్తున్నారు, మీరు యాక్షన్ తీసుకుంటున్నారని చెప్పేసి 14 నెలలైనా మీరు న్యాయం చేయలేదని చెప్పేసి ఆమె అడుగుతుంటే నీ వెనకమాల ఎవరో ఉండి చేస్తున్నారు అని చెప్పేసి ఈ జన సైనికులు వీళ్ళందరూ కూడా ఓవర్దాడి చేస్తారు.